తిరిగి రాని కాలం మానవ సంబంధాలను కాపాడుకోమని చెప్తుంది. తిరిగి తెచ్చుకోలేని ప్రాణం బ్రతికినంతకాలం మానవత్వాన్ని బ్రతికించి చనిపోయాక కూడా బ్రతికే ఉండమని చెప్తుంది. కానీ కాలం గడిచాక, ప్రాణం పోయే ముందు కానీ ఈ మాటల్లోని తత్వం బోధపడదు. కాలంతో చెప్పాడు కార్తికేయ మృత్యువు సాక్షిగా vijayarke అహం బ్రహ్మస్మి. జనన మరణాల చక్రభ్రమణంలో భ్రమతో బ్రతికే అహంకారంతో జీవితం చరమాంకం చెప్పే మరణ రహస్యం. కనురెప్ప కదలికలో జననం, కనురెప్ప మూతతో మరణం, ఇదే కదా జీవితం. నీ వెంట రాని పరివారం, దహనమో ఖననమో, తిరిగి రాని పయనం.